Nellore జిల్లా కోవూరు నియోజకవర్గం కొడవలూరు మండలం నార్త్ రాజుపాలెంలోని వి సి ఆర్ గెస్ట్ హౌస్ నందు విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రులు కాకాణి గోవర్ధన్ రెడ్డి, నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్షేత్రస్థాయిలో బలోపేతం చేయాలి, తద్వారా పార్టీ పటిష్టం చేయాలని గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క కమిటీలు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా నెల్లూరు జిల్లాలో అన్ని నియోజకవర్గాలు కూడా ఇదే విధంగా కమిటీలు ఏర్పాటు చేసుకొని తద్వారా గ్రామంలో ఉన్నటువంటి మరి అన్ని వర్గాలకు సంబంధించి కమిటీలు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. మరి ముఖ్యంగా గ్రామోత్సవంలో గ్రామంలో ఉన్నటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, పార్టీ సీనియర్ నాయకులు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమంలో చురుగ్గా పాల్గొని ఏదైతే అధినాయకత్వం మనకు చెప్పిందో, ఏ విధంగా ఈ యొక్క కమిటీలు నిర్మాణం ఏ విధంగా ఉందో మరి గతంలో వివరించడం జరిగింది, ఇటీవల కూడా అందరికి కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా కూడా కమిటీలు ఏర్పాటు చేసుకొని రాబో స్థానిక సంస్థల మరి ఎన్నికల్లో కూడా మనం అందరం సిద్ధమై మరి ముందుకు పోవాలని మరి అందరికీ మనలో ఉన్నటువంటి పార్టీ సీనియర్ నాయకులు కూడా మనం చేసుకుంటా ఉన్నా. మరి ఇప్పటికే కమిటీలు ఏర్పాటు చేసుకున్న కొంతమంది అయితే ఇంకా కొన్ని చేయ చేయాల్సిన ఏదైనా ఉంటే తప్పకుండా రేపు సాయంకాలం కల్లా ప్రతి ఒక్కరు కూడా పూర్తిగా అన్ని కమిటీలు, ఏడు కమిటీలు, మెయిన్ కమిటీతో కూడా కలిపి ఎనిమిది కమిటీలు ఏ విధంగా అయితే మనం చెప్పినామో, ఇంకా ఏదైనా ఉంటే ఎస్టీస్ ఎక్కువ ఉంటే ఎస్టీకి సంబంధించినటువంటి కమిటీ వేసుకోవచ్చు, ముస్లిమ్స్ ఎక్కువ ఉంటే మైనారిటీ వేసుకోవచ్చు, వర్తకులు ఉంటే వాణిజ్య కమిటీ వేసుకోవచ్చు. మనకు ఉన్నటువంటి వెసులుబాటును కలిపి బట్టి ఇంకా కమిటీలు కూడా పెంచుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అందరిని భాగస్వామ్యం చేయండి. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వచ్చినా కానీ తండోపతండాలుగా జనాలు వచ్చి ఆహ్వానం పలుకుతూ ఉన్నారు. మరి క్షేత్రస్థాయిలో పార్టీకి మంచి బలం ఉంది, ప్రజల్లో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే చాలా ఎంతమంది అయినా మద్దతు ఇవ్వడానికి ముందుకు వస్తూ ఉన్నారు. కాబట్టి మనం పార్టీ పరంగా మరి రాష్ట్ర వ్యాప్తంగా మరి నెల్లూరు జిల్లాలోనే మరి చాలా చక్కగా ఇప్పటికే చాలా అన్ని నియోజకవర్గాలు తిరిగి చేస్తూ ఉన్నారు. మరి జిల్లాని మరి ముందుగా తీసుకెళ్లాలని నెల్లూరు జిల్లా అధ్యక్షుడైనటువంటి గౌరవనీయులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు ప్రయత్నిస్తూ ఉంటే దాంట్లో భాగంగానే కోవూరు నియోజకవర్గం కూడా జిల్లాలో మనం పూర్తి మొట్టమొదటిగా మనం అన్ని పూర్తి చేసి ఇవ్వాలని ప్రసన్న కుమార్ రెడ్డి కూడా మరి అందరితో మాట్లాడి ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరుగుతూ ఉంది.
కొడుకేమో ఏదో చెప్పినట్టుగా ఎనడరగని రాజు గుర్రం ఎక్కితే వెనక్కి ముందు కూగినట్టుగా ఆ పిల్లవాడు నేను ఉప ముఖ్యమంత్రి, నేను ఉప ముఖ్యమంత్రి స్థాయిని నేతను అనుకుంటున్నాడు. ఇంకొకడు చూస్తుంటే ఒక కర్ర ఒకటి ఎత్తుకొని నేనంతా ఇంగ్లీషు హిందీలో అంతా నేను సనాతన ధర్మాన్ని పాటిస్తున్నానని చెప్పి ఒక పదకొండు రోజులు ఒక కాషాయ రంగు పంచ, కాషాయ రంగు చొక్కా, కాషాయ రంగు టవల్ వేసుకుని తిరిగి నేను సనాతన ధర్మాన్ని కాపాడుతానని చెప్పి అతను మాట్లాడుతున్నాడు. ఎవరికి పొంతం లేదు, ఎవరికి పరిపాలన గురించి అవగాహన లేదు. ఈ మధ్య లడ్డు విషయంలో వెళ్ళాడు, దాన్ని తీసుకెళ్లి ఇంగ్లీషు, హిందీ, తెలుగు రకరకాల భాషల్లో మాట్లాడి నేరుగా కర్రను తీసుకొచ్చి ఆ కర్రకు గుడ్డ చుట్టి దాన్ని మొత్తం తిరుమల మెట్లన్నీ తుడిచి నేను ప్రాయశ్చిత్తం చేసుకున్నాను, దీనికి సంబంధించినటువంటి దాంట్లో పిగ్ ఫ్యాట్ అంటే పంది కొవ్వు కలిసింది అని చెప్పి మాట్లాడాడు. ఈరోజు సిబిఐ అందరూ ముఖం మీద కొట్టినట్టుగా జంతువుల కొవ్వు కానీ, గొడ్డు కొవ్వు కానీ, పంది కొవ్వు కానీ లేదు అని చెప్పి చెప్పి రిపోర్ట్ ఇచ్చింది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ తక్షణమే చేయాల్సినటువంటి పని ఏంటంటే నేరుగా ఆ కర్రకి ఏదైతే గుడ్డ చుట్టుకున్నాడో ముందు నేరుగా మళ్ళీ ఆ కర్ర ఏడుందో దాన్ని బూజు ఎదరగొట్టి వేసుకెళ్ళి ఆ కర్రతో చంద్రబాబు నాయుడు నాలుగు పీకి, దరిద్రుడా నీ వల్ల నేను కూడా భ్రష్టు పట్టిపోయినాను, నువ్వు చెప్పినటువంటి మాటలు నేను నేను అబాస్ పాలైనానని చెప్పి ఇప్పుడు పోవాలి ఆ కర్ర తీసుకుని అక్కడికి ఇప్పుడు తుడవాల మెట్లు, అయ్యా నేను అపవిత్రంగా మాట్లాడాను, ఇంత ప్రాముఖ్యత కలిగినటువంటి ఇంత పవిత్రమైనటువంటి లడ్డు విషయంలో నేను తప్పు చేశాను, కాబట్టి ఇదిగో ఇప్పుడు నేను నీ పాద సేవ చేస్తున్నానని చెప్పి చెప్పి ఇప్పుడు ప్రక్షాళన చేసుకోవాలి. ఆ ప్రక్షాళన కూడా ఎట్ చేయాలంటే ఆ మెట్టి ఎక్కినటువంటి ప్రతి మెట్టి ఈయన తుడుచుకుంటూ రావాలి. ఎందుకంటే ఈయన మాట్లాడినటువంటి ఇతను పోయినటువంటి దాని వల్ల అపవిత్రమైంది కాబట్టి ఆ కార్యక్రమాన్ని చేయాల్సినటువంటి అవసరం ఉంది తప్ప జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ పనిచేసినా ఒకవేళ కార్యకర్తలకు సంబంధించి మనం అనుకున్నటువంటి విధంగా కాస్త అటు ఇటు అయి ఉండొచ్చు, కానీ పరిపాలన విషయంలో కానీ ఎక్కడ కూడా ఈరోజు చంద్రబాబు పుణ్యమాని జగన్మోహన్ రెడ్డి గారు ఎంత బ్రహ్మాండంగా పరిపాలించాడు అనేటువంటిది అర్థమవుతుంది. పదిహేడు మెడికల్ కళాశాలలు తీసుకొస్తే చంద్రబాబు నాయుడు వాటిని అమ్ముకుంటుంటే ఈ రోజు ప్రజలకి అయ్యో జగన్మోహన్ రెడ్డి గారు పదిహేడు మెడికల్ కాలేజీలు తెచ్చాడా ఈ రాష్ట్రానికి, మన పిల్లలు చదువుకోవడానికి, మనకు వైద్యం అందించడానికి అని చెప్పి ఆ వాస్తవాలని వెలుగు చూసేటువంటి పరిస్థితి ఏర్పడింది.
ఆయన పరిపాలన అంతా ఏ విధంగా జరిగిందో, పేదలు ఏ విధంగా పార్టీలకు అతీతంగా లబ్ధి పొందారో మీ అందరికీ తెలుసు. కానీ రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల్లో పార్టీ నాయకులు, కార్యకర్తలు మాత్రం నష్టపోయినారు, బాగా ఇబ్బందులు పడ్డారు. ఇది జగమెరిగిన సత్యం, అందరికీ తెలుసు. జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్యన ఏ సమావేశం జరిగినా ఒక్క మాట చెబుతున్నారు, మరలా మనం అధికారంలోకి వస్తున్నాం, పార్టీ నాయకులకు కార్యకర్తలకు పెద్దపీట వేస్తాను, మీరే గ్రామాల్లో ప్రభుత్వం ఇచ్చే పథకాలన్నీ కూడా మీ చేతుల మీదుగానే ఇస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్న విషయం కూడా మీ అందరికీ తెలుసు. ఖచ్చితంగా పార్టీ నాయకులు, కార్యకర్తలు పార్టీకి పట్టుకొమ్మలు, జగనన్న సైన్యం.
పార్టీ నాయకులు కార్యకర్తలు అనే వాళ్ళు ఉంటేనే గ్రామాల్లో పార్టీ పటిష్టంగా బలంగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏ సమావేశం జరిగినా మిమ్మల్నే ముందు పెట్టుకుంటాను, మిమ్మల్నే ముందు పెట్టుకుని పార్టీని నడిపిస్తాను, ప్రభుత్వాన్ని మీ చేతుల మీదుగా నడిపిస్తానని చెప్పి చెప్తున్నారు. మీకు కూడా మాటిస్తున్నాను, ఐదు సంవత్సరాలు మనం అధికారంలో ఉంటే మన దగ్గర లబ్ధి పొంది చాలామంది డబ్బులకు అమ్ముడు పోయినారు. వాళ్ళ పేర్లు కూడా మీకు తెలుసు, చెప్పని అవసరం లేదు. కానీ నిజాయితీగా చిత్తశుద్ధితో పార్టీని, జగన్మోహన్ రెడ్డి గారిని, ప్రసన్న కుమార్ రెడ్డిని నమ్ముకున్నది మీరు, మాకు అండగా ఉన్నది మీరు. ఈ కష్టకాలంలో మన ప్రభుత్వం అధికారంలోకి రావడం ఖాయం. మిమ్మల్నే దగ్గర పెట్టుకుంటాం, మీకే అన్ని అవకాశాలు కల్పిస్తాం. ప్రతి ఊర్లో కూడా ప్రభుత్వం ఇచ్చే ప్రతి పథకాన్ని కూడా మీ చేతుల మీదుగా పేద ప్రజలకు అందే విధంగా చేస్తానని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నా. ఈ రోజు ఎవరైతే కష్టకాలంలో ఈ రోజు ఈ కష్టకాలంలో మీరు అండగా నిలిచారు, మీకు కూడా చాలా ఫోన్లు వచ్చినాయి, అంత ఇస్తాము, ఇంత ఇస్తాము, ఇన్ని సూట్ కేసులు ఇస్తామని. మాకు సూట్ కేసులు వద్దు, మీరు ఇచ్చే డబ్బు వద్దు, మాకు పార్టీ కావాలి, జగన్ కావాలి, ప్రసన్న కావాలని చెప్పి నిజాయితీగా నిలబడ్డారు. మనం కూడా మారాలి. గతం గత చాలా పొరపాట్లు చేశాం. దగ్గర ఉండి అన్ని విధాల లబ్ధి పొందిన వాళ్లే సూట్ కేసులు తీసుకొని వెళ్ళిపోయినారు. మీరు మాత్రం అలాగే ఉన్నారు. అందరి ముందు చెప్తున్నా, గోవర్ధనన్న ముందు కూడా చెప్తున్నా, మేమందరం కూడా మీకు అండగా ఉంటాం. రాబోయేది మన ప్రభుత్వం. మీరు ఏమి చేస్తారో కౌంటింగ్ రోజే ఎనభై ఐదు సీట్లు దాటిన తర్వాత రాష్ట్రం అంతటా కూడా ఏ విధంగా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోమంటున్నా తెలుగుదేశం పార్టీని. మేము ఎవరం కూడా ఆపలేం. జగన్మోహన్ రెడ్డి గారు కూడా పదే పదే చెప్తున్నారు, అంత కష్టాలు పడుతున్నారు, అన్ని కేసులు పెట్టించుకుంటున్నారు, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పుతున్నారు, అన్నీ ఈ మధ్యన చూస్తున్నారు మీరు. ఎవరు ఎన్ని చేసినా ఎవ్వరిని మాత్రం వదిలిపెట్టను. మీరు వదిలిపెట్టబడలేదు, మేము వదిలిపెట్టం. ఇంతకు ఇంత చేసి చూపిస్తామని చెప్పి కూడా మనం చేస్తా ఉన్నాం. ఇది మనకు అలవాటు లేదు. ఈ విధంగా రౌడీయిజము, గొడవలు, పోలీస్ స్టేషన్ల చుట్టూ తిప్పడం మనకు అలవాటు లేదు. ఈరోజు మనకు నేర్పిస్తున్నారు అన్నీ కూడా. మనం కూడా అంతకన్నా ఎక్కువే చేస్తాం. మనమేం ఇళ్లలో కూర్చోబడలేదు అధికారం వచ్చేసిందని చెప్పి. వాళ్ళు ఈ రోజు చేసే ప్రతి దాడిని తిప్పి కొడదాం, మనమేందో చూపిస్తాం, ఇంతకన్నా ఎక్కువ చేసి చూపిస్తామని చెప్పి మనం చేస్తా ఉన్నా. ఈరోజు నెల్లూరు జిల్లా తీసుకుంటే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు పార్టీ అధ్యక్షులుగా చాలా కష్టపడి పనిచేస్తా ఉన్నారు. నిత్యం పత్రికా విలేకరుల సమావేశం పెట్టడం, ప్రభుత్వం చేస్తున్నటువంటి తప్పిదాలన్నీ కూడా ప్రజలకు తెలియజేయడం, చాలా కష్టపడి పనిచేస్తున్నారు. ఒకటే మనం చేస్తా ఉన్నా, కాకాని గోవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో నెల్లూరు జిల్లాలో అన్ని నియోజకవర్గాల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలవబోతా ఉన్నాం. ఈ రెండు సంవత్సరాల్లోనే ఈ ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత వచ్చిందో మీ అందరికీ తెలుసు. ప్రజలను గాలి వదిలేశారు. తండ్రి కొడుకులిద్దరూ అవినీతికి పాల్పడుతూ కోట్లకు పడగలెత్తుతా ఉన్నారు. ప్రజలు ఏమైపోయినా పర్వాలేదు, రాష్ట్రం ఏమైపోయినా పర్వాలేదు, ప్రతి ఇష్యూ మీద ఈరోజు గోవర్ధన్ రెడ్డి గారు స్పందిస్తూ పార్టీని జిల్లాలో ముందుకు నడిపిస్తున్నారు. ఆయన నాయకత్వంలో మనం అందరం పనిచేస్తాం, పార్టీని బలోపేతం చేస్తామని చెప్పి మనం చేస్తూ.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.